లేదు ఇక్కడ. ఇది ఇంత తీవ్రార్తి కలగాలంటే లోకంలో సంసార జీవితంలో మన ప్రవర్తన కూడా ఎలా ఉండాలంటే Ramana Maharshi చెబుతారు, కర్మలో అకర్మ, అకర్మలో కర్మ ఉండాలయ్యా అంటారు. ఇది వేదాంతం చెప్పిన మాటే, దానికి మంచి ఉదాహరణలు చెబుతారు ఆయన. కర్మలో అకర్మ, అకర్మలో కర్మ. కర్మలో అకర్మ అంటే Ramana Maharshi ఏం చెప్పారో తెలుసా? చక్కని వాడు చెప్పారు. ఎక్కడికో భార్య భర్త పిల్లాన్ని తీసుకుని వెళ్ళొస్తారు బయటికి, రాత్రి 9ంటికి వస్తారు. అప్పుడు ఆ పిల్లాడికి అప్పటికే దారిలోనే నిద్ర వచ్చేసింది వాడికి. వాడు ఇంకా పడుకోవాలనుకుంటాడు. ఇంట్లో దిగబట్టగానే మంచమే పడుకుంటాడు చిన్నపిల్లాడు. తల్లి ఏం చేస్తుంది, వీడు ఏమీ తినకుండా పడుకుంటున్నాడు, ఇప్పుడు అర్ధరాత్రి 12ంటికి లేచి అన్నం అంటాడు అని తల్లికి వాడు యోగక్షేమాలు తెలుసును కాబట్టి ఆ నిద్రపోయేవాడిని బలవంతంగానైనా లేపి 4 ముద్దలు తిని, పెరుగు ముద్దలు రా, పెరుగు నాకు వద్దమ్మా పడుకుంటా అంటాడు వీడికి. అయినా సరే వాడి మెడ దగ్గర చెయ్యేసి అమ్మ అరచేతి స్పరిశయే అన్నమయ్యే అని ఎక్కడో మా అమ్మ గురించి చెప్పాను. అమ్మ అరచేతి స్పరిశయే అన్నమయ్యే. అర్ధరాత్రి అయినా సరే తల్లి అంత ప్రేమగా లేపి ఆ మెడ దగ్గర చెయ్యగానే సగం ఆకలి తీరిపోతుంది బిడ్డకి. అలాగే పెట్టి వద్దాం నాన్న, ఇది మీ మావయ్య ముద్ద, ఇది మీ నాన్నగారి ముద్ద, ఇది మీ అన్నయ్య ముద్ద అని ఓ 16 ముద్దలు తినిపించేస్తుంది ప్రేమ. ఆ బిడ్డకి తిన్నట్టు తెలియదు. గమనించండి, మహర్షి చెప్పిన ఉదాహరణ. సంసార జీవితంతో సంబంధం లేనివాడు ఉదాహరణలన్నీ సంసారం నుంచే తీసుకున్నాడు. ఎందుకంటే మనం సంసారంలో ఉన్నాం కాబట్టి మనకి ఇలా చెబితేనే అర్థమవుతుంది. అందుకని బిడ్డ నిద్రపోతున్నాడు, కానీ తల్లికి ఏమిటంటే ఎప్పుడూ అర్ధరాత్రి లేస్తాడు, ఆకలి అంటాడు, ఎలాగా అది తినే రకం కాదు వీడు అని ఏదో చేసి మొత్తం మీద తను తినే ముందు వాడిని ఇలాగ బలవంతంగా లేపి ఈ రెండు ముద్దలు, ఈ రెండు ముద్దలు పడుకుంది, కానీ ఇంకే పొద్దున అసలు నువ్వు లేవద్దు, బడికి కూడా వెళ్ళొద్దు ఏదో చెప్పేసి 2 ముద్దలు తినిపిస్తుంది. పొద్దున్న లేచాక నాకు అన్నం పెట్టలేదంటాడు, నేను ఆకలేసి పడుకున్నానంటాడు. తిన్నాడు కదా, తినలేదంటున్నాడు. కర్మలో అకర్మ అంటే ఇదే అని చెప్పారు మహర్షి. ఎంత చక్కని ఉదాహరణ, ఎంత చక్కని ఉదాహరణ. కర్మలో అకర్మ. పని జరిగింది కానీ జరగలేదని జరిగిన వాడికి అనిపిస్తుంది. సరిగ్గా మన జీవితంలో ఇలాగే ఉండాలి. పనులు జరగాలి, అవి జరగలేదనే అనిపించాలి మనకి. జరిగినా జరగకపోయినా ఒక్కటే అనిపించాలి. జరగడం కోసమని రావద్దు ఇక్కడికి. జరిగేది ఏదో ఖచ్చితంగా జరుగుతుంది, జరగకూడనిది ఎంతమంది ప్రయత్నించినను జరగదు, జరగవలసినది ఎంతమంది అడ్డుకొన్నను ఆగదు. కావున మౌనముగా ఉండుటే శ్రేయస్కరము అని ఆయన ఉటంకింపు ఉందా లేదా? చాలా చోట్ల కార్యాలయాల్లో ఆయన బొమ్మేసేది ఉండడం చూశాను. అది చూశాకే మనశ్శాంతి కలుగుతుంది ఎవరికైనా. ఇది ఇలాగే అవ్వాలి, ఇది ఇలాగే అవ్వాలి, పిల్లాడికి పెళ్ళి అవ్వలేదు, పిల్లకి ఏదో ఉద్యోగం రాదు, వస్తుందమ్మా, వాళ్ళ పెళ్ళికి తగిన వాళ్ళు పుట్టాలిగా. పరీక్షిత్తు సర్పయాగంలాగే జనమేజయుడే పుట్టలేదు, ఇంకా సర్పయాగం కూడా చేస్తాడు. నీ కొడుకు కోడలు రావాలనుకుంటున్నావు, ఆ పిల్ల పుట్టాలి కదా, ఏదో జరగాలి కదా. వాళ్ళు ఎక్కడో ఉన్నారు అమెరికాలో, అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి రావాలి, ఇక్కడికి వచ్చాక మీ గురించి పరిచయం అవుతుంది, 2 ఏళ్ళకి అవుతుంది, ఏమైంది నష్టం మనకి? ఇలాగ వెంటనే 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 అనడం వల్ల పనులు చెడిపోతాయి. ఇది కర్మలో అకర్మ. అందుకే మన జీవితంలో మనం కూడా అంటాము, జరిగేది జరుగుతుంది, జరగనిది ఎలాగూ జరగదు. ఇంకా మనం ఊరికే దేనికి తాపత్రయపడ్డ నిమిత్త మాత్రంగా ప్రయత్నం చేయాలి.